V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. Kashmir ఇష్యూలో పాకిస్తాన్ భారతదేశం మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం చెలరేగింది. అది యుద్ధానికి దారితీస్తుంది అని అందరూ అనుకున్నారు. ఎందుకని SUDDEN గా CEASEFIRE అనౌన్స్మెంట్ ఇరు దేశాల నుంచి వచ్చింది? ఇందులో పెద్దన్న పాత్ర అమెరికా పోషించిందా? అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలతోనే సీజ్ ఫైర్కి రెండు దేశాలు అంగీకరించాయా? బోల్డన్ని అనుమానాలున్నాయి, సందేహాలున్నాయి. దీని గురించే మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ అంతర్జాతీయ న్యాయవాది డాక్టర్ కావేటి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో మీరు బయలాటరల్ ఇష్యూస్ వీటన్నిటి గురించి మాట్లాడతారు అండ్ అమెరికా నుంచి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రజెంట్ ఒక హాట్ టాపిక్ ఉంది, ప్రతి ఒక్కరు ఎదురు చూశారు, అక్కడేదో జరగబోతోంది, యుద్ధానికి ఇద్దరు రెండు దేశాలు సిద్ధంగా ఉన్నారు అనుకున్నారు. SUDDEN గా CEASEFIRE అనౌన్స్ చేశారు. దీని వెనకాల ట్రంప్ ఉన్నారని. యాక్చువల్గా ఏం జరిగింది, ఎందుకని అలాంటి డెసిషన్ తీసుకున్నాయి రెండు దేశాలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంటర్నేషనల్ రిలేషన్షిప్స్ కొంత అర్థం చేసుకోవాలమ్మా. America is always a big player in the world.
ఉమ్.
ఎందుకు? యునైటెడ్ నేషన్స్ అమెరికాలోనే ఉంది. ఆ యునైటెడ్ నేషన్స్ బిల్డింగ్ ఖర్చులు కూడా అమెరికానే ఇస్తుంది, శాలరీలు కూడా వాళ్ళే ఇస్తారు.
ఉమ్.
సో because ఆయన పెద్దన్నని మీరు అన్నారు కనుక ఇంటర్ఫీర్ అవుతారు ఆయన.
ఉమ్.
ఇప్పుడు తను ఎలక్షన్లో గెలవక ముందే నేను వచ్చిన తర్వాత యుద్ధాలు ఆపేస్తాను, పీస్ నెలకొల్పుతానని ఆయన ఆ నినాదం ఇచ్చి గెలిచారు. ఇప్పుడు యుక్రెయిన్ మధ్య లేకపోతే రష్యా మధ్య ముందు కూడా మాట్లాడారు. ఇప్పుడు మళ్ళా ఇజ్రాయెల్ ప్యా ప్యాలెస్తీన్ గురించి కూడా మాట్లాడారు. ఇప్పుడు ఇండియా అంటే ఫ్రెండ్ అని చెప్పి మోడీ గారు ఫ్రెండ్ అని అని ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఫ్రెండ్ తనకి. ఎందుకు చాలా మందికి అర్థం కావాల్సింది ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్లో అమెరికా యుద్ధ విమానాలు ఉంటాయి.
ఉమ్.
మన దగ్గర యుద్ధ విమానాలు పెట్టుకుంటా అంటే మనం పర్మిషన్ ఇవ్వలేదు. సో that means యాక్చువల్గా అదొక సెంటర్ పాకిస్తాన్. ఎందుకు చైనా వాళ్ళు కూడా రోడ్ వేశారు, వాళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు కూడా ఫండింగ్ చేస్తున్నారు. అండ్ నేపాల్లో, బంగ్లాదేశ్లో చైనా వాళ్ళు కూడా. సో ఇప్పుడు చూస్తే ప్రపంచంలో పెద్ద you know economically powerful and even military power ఎవరంటే రెండే రెండు దేశాలు, అమెరికాను చైనా. మరి ఇప్పుడు ఒకవేళ ఒకవేళ మన మధ్యన అంటే ఇండియా మధ్యన ఉన్ను పాకిస్తాన్ మధ్యన జర్నలిస్టులు మీడియా వాళ్ళు అడిగితే కశ్మీర్ కశ్మీర్ ఇష్యూ గురించి అడిగితే ట్రంప్ గారిని, ఇది వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న వాళ్ళిద్దరి మధ్యన ప్రాబ్లం ఇది, నేనేం దీని గురించి కమెంట్ చేయను అన్నారు. ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు లాస్ట్ మోడీ గారు అమెరికాకు వచ్చినప్పుడు తను అధ్యక్షుడు అయిన తర్వాత మాకు ఇప్పుడు ట్రేడ్ పార్ట్నర్ ఇండియానే, చైనా కాదు.
హ్మ్.
కోవిడ్ తర్వాత మేము అన్ని విత్డ్రా చేసుకుంటున్నాము, వాళ్ళ మీద హెవీ టారిఫ్స్ వేస్తున్నాము, ఇండియాకు మేము బిజినెస్ పార్ట్నర్స్ అవుతాము అని చెప్పి ట్రేడ్ మొగ్గు మనకు చూపించారు. ఇప్పుడు చాలా దేశాలు కూడా కోవిడ్ తర్వాత చైనా నుంచి అన్ని వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రష్యానే కానీ అన్ని యూరోప్ ఐరోపా దేశాలు తీసేసి they are all coming to India. మళ్ళీ మన ప్ర ప్రైమ్ మినిస్టర్ గారు కూడా make India great, make India products అని వారు కూడా నినాదం ఇచ్చారు. So he saying that you know because economically also మనది eight point five growth rate ఉంది జీడిపి, అమెరికాదు వేరే దేశాలు అంత లేవు.
హ్మ్.
So they are expecting that twenty twenty eight వల్ల ట్వంటీ ట్వంటీ ఎయిట్లో our be the ours will be the largest powerful economy అని. ఇవన్నీ కూడా రీజన్స్ మనకు. ఒక పక్కన ట్రేడ్ పార్ట్నర్షిప్ తీసుకుంటా అన్నారు మనతోని. ఇంకొకటి ఏం చేస్తున్నారంటే మా అధ్యక్షుల వారు ట్రంప్ గారు పాకిస్తాన్కు ఫారిన్ ఎయిడ్ నేను ఇవ్వను అని చెప్పి కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్ ఆపేశారు.
హ్మ్.
ఇంకోసారి ఏం చేస్తున్నారు, వాళ్ళకు మిలిటరీ విమానాలు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తున్నారు. సో ఇది మరి ఇన్ ఫేవర్ ఆఫ్ పాకిస్తాన్ అనుకోవాలా, లేకపోతే మనకు ట్రేడ్ మీతో బిజినెస్ చేస్తాను, ఇండియాలో అన్ని కంపెనీస్ తీసేసి ఇండియాకు వస్తామని అని అంటున్నారు, మరి ట్రేడ్ పార్ట్నర్షిప్ అనుకోవాలా?
హ్మ్.
ఆయన ఇచ్చే సందేశాలు it is difficult to understand, అంటే పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవన్నీ.
హ్మ్.
రెండోది ఏంటంటే ముందు ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కొంచెం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంటర్నేషనల్ లా అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ లాలో ఇప్పుడు మనం మన దగ్గర నుంచి వాటర్ పోతుంది పాకిస్తాన్కి, ఇండస్ ట్రీటీ ఉంది.
హ్మ్.
ఆ ట్రీటీలో ఏం రాసుకున్నారు ఇండియన్స్ అండ్ పాకిస్తాన్ అంటే this is bilateral treaty. ఆ ట్రీటీలో ఏం రాసుకున్నారు ఇండియన్స్ అండ్ పా పాకిస్తాన్ అంటే యునైటెడ్ నేషన్స్, యుఎస్, యూకే వాళ్ళు ఎవరు ఇంటర్ఫీర్ అవ్వద్దు అంటే ఆ ట్రీటీలో రాసుకున్నాం మనమే, పాకిస్తాన్ను ఇండియా కలిసి కూర్చొని రాసుకున్నాం.
హ్మ్.
మన మధ్యన ఏదన్నా కాన్ఫ్లిక్ట్స్ అవుతే మనమే కూర్చొని మాట్లాడుకోవాలి దేశాలు.
ఈ రెండు దేశాలే కూర్చోవాలి.
అది యాక్చువల్గా ట్రీటీ, అది అది కన్వెన్షన్, అది ఇంటర్నేషనల్ లా, దాన్ని బట్టి ఎవరు ఇంటర్ఫీర్ కావద్దని.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఇక్కడ ఏమైంది, ఆ ట్రీటీ ప్రకారము పాకిస్తాన్ ఇండియా కూర్చొని మాట్లాడుకోవాలి ఏదన్నా కాన్ఫ్లిక్ట్స్ ఉంటే. కానీ ఇప్పుడు ఏమైంది, ప్రెసిడెంట్ గారు ఇంటర్ఫీర్ అయ్యి, ఇది ఎప్పుడు జరిగింది యాక్చువల్గా వైస్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు జరిగింది.
హ్మ్.
మనకు కాశ్మీర్లో అయిన సంఘటన వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు జరిగింది. అంతకుముందు కూడా క్లింటన్ గారు వచ్చినప్పుడు కూడా చేశారు. ఏది కాశ్మీర్లో ఇలాంటి ఆతంకవాదీలు వచ్చి చేశారు ఎప్పుడు క్లింటన్ వచ్చినప్పుడు ఇండియాకు. సో పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు కూడా అమెరికన్ ప్రెసిడెంటో వైస్ ప్రెసిడెంటో మన దగ్గరికి వచ్చినప్పుడు చేస్తారు వాళ్ళు, అంటే ఇది ఒక కాండక్ట్ వాళ్ళది, వచ్చినప్పుడు చేశారు.
హ్మ్.
సో ఇప్పుడు సన్నాహాలు వైస్ ప్రెసిడెంట్ను సెక్రటరీ స్టేట్ కూర్చొని పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళతోని, పాకిస్తాన్ గవర్నమెంట్తోని, మన ఇండియన్ మిలిటరీ వాళ్ళతోని మాట్లాడి ఇద్దరి మధ్యన ఒక ఇది చేసి స్టాప్ చేయండి, మీరు don't fight between each other, nuclear అవన్నీ యూజ్ చేయకండి, ఎందుకంటే it will be more disaster for both the countries, ఎందుకంటే వాళ్ళకు న్యూక్లియర్ పవర్ ఉంది, మనకు ఉంది అని చెప్పేసి వాళ్ళు సీజ్ ఫైర్ చేయమన్నారు.
హ్మ్.
సో వాళ్ళు ఏమంటున్నారు, ట్రంప్ గారు నిన్నున్న మొన్ననో మిడిల్ ఈస్ట్కి వచ్చారు, ఆయన కూడా మిడిల్ ఈస్ట్లో స్పీచ్లో చెప్పారు, నా వల్లనే ఇద్దరి మధ్యన నేను వాళ్ళకు ఒప్పందం కలిగించాను అని చెప్పి అంటున్నారు. ఇక్కడ మన ఇండియన్ గవర్నమెంట్ ఏమంటున్నారు, మేమే మాట్లాడుకున్నాము, వాళ్ళ పాత్ర ఏం లేదు, మేమే మిలిటరీ పాకిస్తాన్ మిలిటరీతో మాట్లాడుకొని మేము సీజ్ ఫైర్ చేసాము, ఏం చేయట్లేదని.
హ్మ్.
ఇప్పుడు మనం ఒకవేళ మీడియాలో చూసుకున్న అంటే మీడియాలో సోషల్ మీడియా అయినా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మరి సీజ్ ఫైర్ ఇవన్నీ చ ఆపేసిన తర్వాత కూడా వాళ్ళు మన మీద దాడి చేస్తున్నారు, మన వాళ్ళు వాళ్ళ మీద దాడి చేస్తున్నారని కొన్ని కనపడుతున్నాయి. అంటే ఇంటర్ అని ఉందని చూపిస్తున్నారు.
బోర్డర్‌లో ఇంకా అన్‌సర్టెనిటీ ఉంది అనేది.
ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళు కూడా చూపిస్తున్నారు. నిన్నేదో మన వాళ్ళు పోయి అక్కడ వాళ్ళ హిల్ మీద ఏదో చేశారు, అక్కడ భూకంపం లాగా వచ్చింది అని అదొక ఇష్యూ. మళ్ళీ బలూచిస్తాన్ వాళ్ళు కూడా రిపబ్లిక్ బలూచిస్తాన్ అని వాళ్ళు కూడా ఇండియా వాళ్ళు మాకు సపోర్ట్ చెయ్యాలి, మేము ఇండియాకు సపోర్ట్ చేస్తాము, మాకు మీరు సపోర్ట్ చేయాలని బలూచిస్తాన్ వాళ్ళు కూడా అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ పొలిటికల్ ఫ్యాక్టర్స్ అండి.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం మనం అంతా మనం అంతా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఆన్లైన్ మీడియానే కదండి, మనకు అథెంటిక్ సోర్సెస్ ఎందుకుంటాయి?
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ డిప్లొమాటిక్ ఛానల్స్, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ లాలో ఏంటంటే ఇవన్నీ క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్స్ అండి.
యాహ్!
ఈ క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్స్ బయట డిప్లొమాటిక్ ఛానల్స్ ప్రివిలేజ్డ్ కమ్యూనికేషన్స్ ఉంటాయి, ఇవన్నీ బయట పెట్టడానికి ఉండదు, డిస్క్లోజర్ చేయడానికి ఉండదు ఇంటర్నేషనల్ లాలో.
డిస్క్లోజ్ చెయ్యరసలు.
ఎందుకంటే ఇవన్నీ హై డిప్లొమాటిక్ కమ్యూనికేషన్ కేబుల్స్, ఇవన్నీ సీక్రెట్ ఇన్ఫర్మేషన్, ఇది బయటికి డిసెమినేట్ అవ్వదు.
హ్మ్.
మనకేదో బయట కొంత కొంత చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ మీడియా వాళ్ళకి తెలిస్తే మనం మాట్లాడుకుంటాం. సో అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర లేదు.
హ్మ్.
యాక్చువల్గా మన ఇండియన్స్ వాళ్ళ ఇది జరిగిందా, పాకిస్తాన్ వాళ్ళు మన ముందుకొచ్చి వాళ్ళే ప్రాధేయపడ్డారా, లేకపోతే మన ట్రంప్ గారు అయితే ఆయన ఓపెన్గా ట్వీట్ చేస్తారు ఆయన, ఎందుకంటే ఆయనకు సెన్సార్షిప్ ఏం లేదు.
హ్మ్.
ఎందుకు ఆ ట్వీట్ చేసే కంపెనీ కూడా ఎలాన్ మాస్క్దే. So Elon Musk is part of Trump's administration. So ఆయన ఎవరికి ఏం భయపడ్డా ఆయన, సో ట్వీట్ చేస్తారు ఆయన. అంటే అది ప్రివిలేజ్ కమ్యూనికేషనా, క్లాసిఫైడా, అన్క్లాసిఫైడా, ట్రంప్ గారికి ఏది ఉండదు, అన్నీ చేసేస్తారు, క్షణంలో చేసేస్తారు ఆయన. సో వన్స్ is ఆ డిస్క్లోజర్ చేసిన తర్వాత పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అయిపోద్ది కదా, దాని సీక్రసీ ఇన్ఫర్మే అంటే సీక్రసీ ఇది పోద్ది, అంటే ఆ కంటెంట్ ఏదైతే ఉందో ఆ ప్రివిలేజెస్ అన్నీ పోతాయి, ఓపెన్ సీక్రెట్ అయిపోద్ది.
ఓపెన్ సీక్రెట్ అయిపోద్ది.
సో మనం ఆయనే ట్రంప్ గారు చేసిన ట్వీట్స్ చదువుకొని చెప్పచ్చు.
హ్మ్.
సో మోస్ట్ ఆఫ్ the మనం కూడా మీడియా వాళ్ళని రిలై అయ్యే చెప్తాం. సో నేను అనుకునేది ఏంటంటే ఆయన డెఫినెట్గా ఇంటర్ఫీర్ అయ్యారు. అవ్వకుండా ఉంటే మన ఇండియన్స్ ఏదో మాట్లాడినా లేదా పాకిస్తాన్ వాళ్ళు మాట్లాడినా జరగదు అది నాకు అనిపిస్తుంది. అంటే నా opinion as an international lawyer.
హ్మ్. So ఇప్పుడు సీజ్ ఫైర్ అనేది ఒక అగ్రిమెంట్‌కొచ్చారు. అయినప్పటికీ వయలేషన్స్ అవుతున్నాయని, బాంబ్ షెల్స్ అనేవి అక్కడ వినిపిస్తున్నాయి. లేకుంటే మా మీద అటాక్ చేస్తున్నారు అనేటువంటి బోర్డర్‌లో ఉన్నటువంటి వాళ్ళు ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి ఇది కంప్లీట్‌గా వయలేషన్ కిందొస్తుందా? లేదు ఒక ప్రొవోక్ చేయాలి అనే దాని కిందొస్తోందా? దీంట్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయండి?
ఎక్సలెంట్ క్వశ్చన్స్ అండి మీరు అడిగింది. ఇంటర్నేషనల్ లాలో ఇంటర్నేషనల్ లా ఇక్కడ ఇష్యూ ఏంటంటే it's called public international law, law between two nations.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే మన చాలా కన్వెన్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు షిమ్లా అగ్రిమెంట్ ఉంది, this is between Pakistan and India.
హ్మ్. Exactly.
And Indus ఇది మన వాటర్ది కూడా, ఇవన్నీ కూడా బిట్వీన్ బైలాటరల్ అగ్రిమెంట్స్ ఇవన్నీ.
ఇండస్ వ్యాలీ ట్రీటీ ఉంది.
ఇక్కడ ఏంటంటే ఒకవేళ వయలేషన్స్ జరిగితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము పాకిస్తాన్ వాళ్ళు చేయొద్దు అంటే చేశారు, మనం చేయొద్దంటే మనం చేశామని వాళ్ళు అభియోగాలు చేస్తున్నారు. ఈ వయలేషన్స్ జరిగితే రైట్ ఫోరం ఏంటి, మనం ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్. హ్మ్.
ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకు వెళ్ళాలా, లేకపోతే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్కి వెళ్ళాలా, జనరల్ అసెంబ్లీకి వెళ్ళాలా? ఇవన్నీ కూడా ట్రీటీలో రాసి ఉంటాయి. ఇవన్నీ డిప్లొమాటిక్ ఛానల్స్లలో మోస్ట్ ఆఫ్ the times ఏంటి, మనం అగ్రిమెంట్స్ ఏం రాసుకున్నాం, ఏషియా ఏషియాలో సార్క్ దేశాలలో మనకు పీస్ ఉండాలి, మనకు అటానమీ ఉండాలి, వెస్టర్న్ పవరు ఇందులో ఇంటర్ఫీర్ అవ్వద్దని రాసుకున్నాం మనమే.
హ్మ్.
అంటే వెస్టర్న్ పవర్ అంటే ఏంటి, మళ్ళీ America, U S A, U K, Europe, United Nations. Western పవరే కదండి, వెస్ట్లోనే ఉన్నాయి కదా. సో మనమే రాసుకున్నాం మీరు ఇంటర్ఫీర్ అవ్వకండి, మేమే సాల్వ్ చేసుకుంటామని. మరి ఒకవేళ మళ్ళీ వాళ్ళని ఇంటర్ఫీర్ అవ్వమంటే దానికి డిప్లొమాటిక్ ఛానల్స్లలో ఎవరు అప్లికేషన్ పెట్టాలి అంటే do we have to go to the International Criminal Court or I C J, ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్.
మరి ఈ ప్రాబ్లం ఏంటంటే ఇంటర్నేషనల్ లాలో దీనికి పర్సుయేసివ్ వాల్యూ కానీ ప్రీసిడెంట్ వాల్యూ లేదు.
హ్మ్.
అంటే అథారిటేటివ్ కాదు ఇవి. అంటే ఏమిటి లాలో అథారిటేటివ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఒక సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా నుంచి మీకు నోటీస్ వచ్చింది, హైకోర్టు నుంచి, డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి నోటీస్ వచ్చితే మీరు వెళ్ళకపోతే ఉల్లంఘన జరిగితే వారెంట్ వేయొచ్చు.
హ్మ్.
వారెంట్ వేస్తే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు మిమ్మల్ని. మరి ఇలాంటి ఇంటర్నేషనల్ కోర్ట్స్ చేయొచ్చా? అక్కడ మళ్ళీ కన్వెన్షన్స్, పబ్లిక్ ఇంటర్నేషనల్ లా, ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్ మెకానిజమ్స్ ఒకటి. రెండోది ఏంటంటే అంటే ఇంటర్నేషనల్ కోర్ట్స్కు జ్యూరిస్డిక్షన్ అనేది ఇన్వోక్ చేసి వారెంట్ వేసే పవర్స్ లేవు, unless and until you are a treaty partner for that.
హ్మ్.
చాలాసార్లు ఏంటి, ఇప్పుడు for example International Criminal Court ఉందండి. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకు India, China and America signatory partners కాదు వీళ్ళు. అంటే ఏంటి, వాళ్ళు ఏమంటారంటే మేము మిమ్మల్ని మేము మిమ్మల్ని మా పవర్ అంటే మా జ్యూరిస్డిక్షన్ మీకు ఇవ్వలేదు మేము, అంటే we don't fall under the jurisdiction. అది ఏదైతే ఏదైతే సిగ్నేటరీ కంట్రీస్ ఉన్నారో మేము సిగ్నేటరీ కాదు, మీరు మా మీద కాగ్నిజెన్స్ మా మీద మీ పెత్తనం చెలాయించడానికి లేదు అని మన వాళ్ళే రాసుకున్నారు.
హ్మ్.
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనం?
హ్మ్.
ఇవన్నీ ఇంటర్నేషనల్ ఇష్యూస్ అండి. ఇక ఫైవ్ టెన్ మినిట్స్ మన ఇంటర్వ్యూలలో మాట్లాడుకోలేం. అంటే
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు ఇలాంటిది ఏదైనా CEASEFIRE అయింది, లేకుంటే మా సివిలియన్స్ మీద అటాక్ జరుగుతుంది అనుకున్నప్పుడు, ఇలాంటి ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది అనుకున్నప్పుడు యునైటెడ్ నేషన్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. పాకిస్తాన్ నుంచి కొంతమంది రిప్రజెంటేటివ్స్, మన వాళ్ళు వెళ్ళి వాయిస్ వినిపిస్తుంటారు. మనల్ని మనం డిఫెండ్ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది కదా! అదంతా కేవలం అక్కడ మాట్లాడడం వరకు, లేకుంటే ఓపెన్ ఫోరంలో what we are facing అనేది చెప్పుకోవడం వరకే అవుతుందా? ఫర్దర్‌గా ఎలాంటి చర్యలు ఉంటాయి? యూఎన్ ఇన్వాల్వ్‌మెంట్ ఉంటుందా? ఇవన్నీ కూడా బోల్డన్ని క్వెషన్స్ ఉంటాయి కదా!
ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. ఎప్పుడైతే ఒక టూ కంట్రీస్ మధ్యన కాన్ఫ్లిక్ట్ అవుతుందో, and we are all members of United Nations కదా, Pakistan is also member.
హ్మ్.
So నార్మల్గా ఏంటంటే సెక్యూరిటీ కౌన్సిల్లో జనరల్ అసెంబ్లీలో డిస్కషన్స్ అవుతాయి. ముందు జనరల్ అసెంబ్లీలో పెడతారు, పెట్టిన తర్వాత సెక్యూరిటీ కౌన్సిల్లో డిసిషన్స్ అవుతాయి. అప్పుడు సెక్యూరిటీ కౌన్సిల్లో డిసిషన్స్ అయినప్పుడు అప్పుడు ఐసీజే ఇన్వాల్వ్ అవుతుంది, ఇంటర్నేషనల్ మెకానిజమ్స్ ఇన్వాల్వ్ అవుతాయి. అప్పుడు ఎప్పుడైతే మీరు ప్రపోజల్ పెడతారో కొన్ని కంట్రీస్ మీకు ప్రపోజ్ చెయ్యాలి, అది ఆ టాపిక్ ఆ డిస్కషన్ చేయొచ్చా అని, because all the countries are sitting to discuss this issues.
హ్మ్.
ఇదంతా కూడా పబ్లిక్ ఇంటర్నేషనల్ లాలో వస్తుందండి. ఈ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా మీరు ఎప్పుడు అడిగినప్పుడు అప్పుడు వెళ్ళి తలుపు కొట్టి ఓపెన్ చేసి చెప్పడానికి ఉండదు.
హ్మ్.
సంవత్సరానికి కొన్నిసార్లే సెక్యూరిటీ కౌన్సిల్ కూర్చుంటుంది, జనరల్ అసెంబ్లీ కూర్చుంటుంది. ఎందుకంటే అన్ని దేశస్తుల ప్ర ఫారిన్ అఫైర్స్ మినిస్టర్స్ వచ్చి కూర్చుంటారు ఆ మీటింగ్స్లో. మరి it's a very expensive business అది. చీటింగ్ మాడి కూర్చోరు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే నేను నాకు యునైటెడ్ నేషన్స్ తరచుగా వెళ్తుంటాను, నాకు యాక్సెస్ ఉంది, అంటే నేను కూడా చూస్తుంటాను General Assembly Security Council proceedings.
హ్మ్.
అందులో వెళ్ళాలంటే చాలా హై టైట్ సెక్యూరిటీ క్లియరెన్స్ తీసుకుంటేనే బయ లోపలికి వెళ్ళొచ్చండి. సో నేను అప్పుడప్పుడు వెళ్తుంటాను కనుక నేను పర్సనల్గా చూస్తుంటాను, ఇలాంటి కొంత గొప్ప ఇన్ఫర్మేషన్ ఉంది. So it's not that easy that వీళ్ళు ఏదో జరుగుతుంది ఒక చిన్న రెండు దేశాల మధ్యన వాళ్ళు సెక్యూరిటీ కౌన్సిల్ కూర్చొని, ఎందుకంటే అన్ని five big seven big partners కూర్చోవాలి, కూర్చొని డిస్కస్ చేయాలి.
హ్మ్.
So it's a big international business అన్నట్టు. ఇది బిజినెస్ ఆఫ్ the house అంటారు. ఎట్లయితే అసెంబ్లీలో పార్లమెంట్లో బిజినెస్ ఆఫ్ the house అంటారో, సిమిలర్గా సెక్యూరిటీ కౌన్సిల్లో జనరల్ అసెంబ్లీలో యునైటెడ్ నేషన్స్లో, యునైటెడ్ నేషన్స్ అంటే న్యూయార్క్లోనే ఉంది, సెకండ్ అవెన్యూలో కూర్చొని మాట్లాడాలంటే వీటన్నిటికీ మనం పిఐఓ ఆఫీస్ వాళ్ళు చేస్తారు అప్లికేషన్లు. So it's a very High level diplomatic subject అండి ఇదంతా.
So based on your experience కావచ్చు, మీ అబ్జర్వేషన్, ఇవన్నిటికీ కాన్ఫ్లిక్ట్ కావచ్చు, యుద్ధము ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది, ఒక పీస్ అనేది ఎప్పుడు వస్తుంది, పీఓకేని మనం స్వాధీనం చేసుకుంటామా లేదా, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా అనుమానాలు. ఇప్పటికి ప్రతిసారి పీఓకే మనదే, మనమే స్వాధీనం చేసుకోవాలి, మన ఫోర్స్ని డిప్లాయ్ చేయాలి, యుద్ధాన్ని అనౌన్స్ చేయాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. ఏం జరగాలంటారు ఆ టైంలో?
ఎక్సలెంట్ క్వశ్చన్ అండి కవిత గారు. వన్ మస్ట్ అండర్స్టాండ్, ఇంటర్నేషనల్ లాలో మన కశ్మీర్ మనది. యాక్చువల్గా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రకారము కశ్మీర్ మందే. ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్, ఇంటర్నేషనల్ లా ప్రకారము పాకి మన ఏదో పాకిస్తాన్ ఆక్యుపైడ్ టెరిటరీ ఏదైతే ఉందో అది మన భారతదేశందే. చైనా వాళ్ళు కూడా మనది ఆక్యుపై చేశారు కొంత, అది కూడా మందే ఇంటర్నేషనల్ లాలో.
హ్మ్.
దాని బౌండరీస్ అండ్ దాని ప్రకారము మీరు ఒకవేళ గూగుల్ నుంచి మ్యాప్లో చూస్తే కూడా మందే అది. కానీ వాళ్ళు వచ్చి ఆక్యుపై చేశారు. సో వాళ్ళకి లోకస్ స్టాండే లేదు. లోకస్ స్టాండ్ ఏంటంటే వాళ్ళకి అర్హత లేదు ఇంటర్నేషనల్ లా పరంగా.
హ్మ్.
కానీ వాళ్ళు వచ్చి అన్లాఫుల్గా ఆక్యుపై చేశారు. ఎందుకు? రిలీజియస్ రీజన్స్, కల్చరల్ రీజన్స్ వల్ల వాళ్ళకి అర్హత లేదు. చైనా వాళ్ళకి అర్హత లేదు, పాకిస్తాన్ వాళ్ళకి అర్హత లేదు. డెఫినెట్గా మనదే అది, ఆ కశ్మీర్ మందే. ఎందుకు అంటే కొంచెం హిస్టరీ దీని వెనకాల ఏముందంటే, మనకి ఎప్పుడైతే ఇండిపెండెన్స్ వచ్చిందో మన ఇంగ్లీష్ వాళ్ళు మనకి ఉన్ను పాకిస్తాన్ వాళ్ళకి అన్ని దేశాలను కూర్చోబెట్టి వాళ్ళు కశ్మీర్లో ముస్లిం రాజులు, హిందూ రాజులు పరిపాలించేవాళ్ళు. సింగ్ అని ఇండియన్ హిందూ రాజు ఉండేది, ఇంకొక ముస్లిం రాజు ఉండేది. వీళ్ళని కూర్చోబెట్టి, ఎందుకు అంటే ఇండియా మొత్తం కూడా ప్రిన్స్లీ స్టేట్స్ అండి.
హ్మ్.
ఎప్పుడు కూడా India was not one country. భారతదేశం అనేది భరతదేశం అనేది అందరూ రాజులు పరిపాలించిన దేశం ఇది. అంటే అశోక రుద్రుడు మా అంటే అశోకుడు ఆల్సో పరిపాలించిన దేశం ఇది. మన దేశం ఇండోనేషియా, సింగపూర్ దాకా ఉండేది. ఎందుకు మీరు శ్రీలంక కూడా మన భారతదేశమే. సో ఎప్పుడైతే వాళ్ళు యూనిఫైడ్ ఇండియా చేశారో అప్పుడు వాళ్ళని అడిగారు కశ్మీర్ రాజులను, ఏమండి మీరు ఇండియాలో ఉంటారా లేకపోతే పాకిస్తాన్కి పోతారా? సో ఆ ముస్లిం రాజు కూడా, కశ్మీర్ రాజు కూడా ఏమన్నారంటే మేము ఇండియాలోనే ఉంటాము, ఆ హిందూ రాజు కూడా ఇండియాలోనే ఉంటాము అన్నారు. కానీ మాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వండి, మాకు జెండా వేరు, మా రాజ్యాంగం వేరు, మా న్యాయశాస్త్రాలు వేరు అని అన్నారు.
హ్మ్.
అప్పుడు అందుకే మన రాజ్యాంగంలో జమ్మూ అండ్ కాశ్మీర్కి స్పెషల్ స్టేటస్ ఇచ్చాము. అది ఇప్పుడు మన ప్రజెంట్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఆ స్పెషల్ స్టేటస్ తీశారు కాన్స్టిట్యూషన్గా.
Article three seventy nine.
constitution తీసేసారు, ఆర్టికల్ తీసారు తీసేశారు. ఇప్పుడు యాక్చువల్గా Kashmir is part of India, constitution చెప్తుంది అది.
హ్మ్.
ఇప్పుడు కశ్మీర్ వాళ్ళు కూడా చెప్తున్నారు we are part of India అని.
ఇప్పుడు కాశ్మీరీ ముస్లిమ్స్ చెప్తున్నారు, కాశ్మీరీ హిందూ పండిట్స్ కూడా చెప్తున్నారు, we are part of India, ఎందుకు పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇంటర్ఫీర్ అవుతున్నారో మాకు తెలియదు అని చెప్పి అంటున్నారు. సో ఇప్పుడు యూనియన్ టెరిటరీ మనదే ఇప్పుడు అది. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ లాయర్గా నేను చెప్పేది ఏంటంటే అనాలిసిస్, వాళ్ళు ఆ, పాకిస్తాన్ వాళ్ళు ఆక్యుపై చేసింది, చైనా వాళ్ళు ఆక్యుపై చేసింది మన దేశం అది. అంటే ఇంటర్నేషనల్ లా ప్రకారంగా కూడా యునైటెడ్ నేషన్స్ కూడా రికగ్నైజ్ చేసింది అది, అది ఇండియన్స్దే అని. కానీ వీళ్ళు రిలీజియస్ కల్చరల్ అంటే వాళ్ళ రిలీజియస్ ఇప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ, పాకిస్తాన్ ఆ, ఏదైతే వాళ్ళు ఆ, వాళ్ళు టెర్రరిస్టులు వచ్చి చేస్తున్నారు, కానీ Pakistan never went to the court, international ఫోరంకి వెళ్ళి నాకు మాది కావాలని ఎప్పుడు వాళ్ళు చెప్పలే లీగల్గా. You understand what I mean? China వాళ్ళు కూడా ఎప్పుడు వెళ్ళలేదు, because they అంటే వాళ్ళు ఆక్యుపైడ్ చేసిన టెరిటరీ అది. అంటే ఆక్యుపైడ్ చేసిన టెరిటరీ అంటే ఏంటి అంటే మీకు లీగల్ స్టాండింగ్ లేదు అని.
లేదు అక్కడ.
అది అది మన మనదే, అది పార్ట్ ఆఫ్ it. So అందరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకవేళ ఇంటర్నేషనల్ ఫోరమ్స్లోకి వెళ్ళి లిటిగేట్ చేస్తే మన దేశమే అది.
బట్ that takes time, చాలా టైం పడుతుంది ఫైట్ చేయాలి.
Takes time. అవునండి.
Yes, thank you so much Srinivas garu.
Thank you.
అండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తాయి, నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.